డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని సింహపురి చైతన్య వేదిక నెల్లూరు బహుజన యూత్ సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో జరిగిన సమతా ర్యాలీకి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు కుల మతాలకు అతీతంగా జరిగిన ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది స్థానిక విఆర్సీ గ్రౌండ్ నుండి కనకమహల్ సెంటర్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన ఈ భారీ ప్రదర్శన ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది అంబేద్కర్ గీతాలతో జై భీం నినాదాలతో ఈ ర్యాలీ హోరెత్తింది అంబేద్కర్ ఆశయ సాధన కోసం క్రమం తప్పకుండా నాలుగు సంవత్సరాల నుండి ఈ సమతా ర్యాలీని నిర్వహిస్తున్న బాబీ భగత్ అమృత్ కుమార్లపై సింహాపురి వాసులు ప్రశంసల జల్లు కురిపించారు నా పేరు అమృత్ ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని నెల్లూరు నగరం నడి ఒడ్డున ఈ యొక్క సమదారాలు నిర్వహిస్తున్నాం ఈ యొక్క సమదారాలని గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఈ సముదాయాలకి స్వచ్ఛందంగా సుదూర ప్రాంతాల నుంచి డక్కిలి కోట వాకాడు విజంపూరు అదేవిధంగా కావలి దగదర్తి అల్లూరు సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వచ్ఛందంగా ఎంతో మంది అంబేద్కర్ వారసులు గారు ఈరోజు సముదాయాలలో పాల్గొనడం జరిగింది ఈ యొక్క సముదాయాలు నిర్వహించడానికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికి ఒక మతానికి ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు యావత్ భారతదేశంలోని ప్రజలందరూ కూడా హక్కులు కల్పించినటువంటి హక్కుల ప్రదాతగా ఈ దేశంలో రుక్మతగా చెప్పుకోదగినటువంటి అంటరానితనం అనే అంటరానితనాన్ని ఆర్టికల్ సెవెంటీన్ ద్వారా ఈ యొక్క భారత రాజ్యాంగంలో పొందుపరిచి అంటరానితనాన్ని నిషేధించినటువంటి హక్కుల ప్రదాత అదేవిధంగా ఈ దేశంలో ఎవరికైనా హక్కుల ఉల్లంఘన జరిగితే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే ఒక కులానికి సంబంధించి కాదు యావత్ దేశంలో ఉన్న కూడా ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ద్వారా హైకోర్టుకు పోవడం కానీ ఆర్టికల్ థర్టీ టూ ద్వారా సుప్రీంకోర్టుకు పోవడం కానీ ఈయన హక్కులు కల్పించి ఎంతో మందికి ఈరోజు హక్కులను నిలబెట్టుకోవడానికి ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు వాళ్ళ న్యాయం పొందడానికి ఎన్నో హక్కులు కల్పించడం హక్కుల ప్రదాత ఈయన్ని ఒక కులానికి ఒక మతానికి ఒక ప్రాంతానికి చేయడం కాదు ఈయన అందరికీ సంబంధించిన వారి వ్యక్తి అని తెలియజేయడం కోసమే అన్ని కులాల వారిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కలుపుకొని ఈ యొక్క సమతాయాలని నిర్వహిస్తున్నాం ఈ సమతర్యాలీకి వచ్చినటువంటి అంబేద్కర్ వారసులందరికీ కూడా మా యొక్క సింహాపురి చైతన్య వేదిక ద్వారా స్వ వారందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క సమతాయాలీలో ముందు కూడా కొన్ని వేల మందితో కొన్ని వేల మందితో ఈ యొక్క నెల్లూరు నగర నడిపుడ్డు నుంచి రాబోయే సమతరాలీ కొన్ని వేల గత్ ఈ రోజు నెల్లూరు నగరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ ముందు రోజు ముందు రోజు అంటే ఏప్రిల్ పదమూడవ తేదీ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా సమత ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్ అంబేద్కర్ గారు ఒక ఒక మతానికో లేదంటే ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు అందరి వాడు అని చెప్పి తెలియజేస్తూ నగరంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఉన్నటువంటి అందరినీ కూడా ఏకం చేసుకొని ఈ సంతా ర్యాలీ అనేది అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం రాబోయే రోజుల్లో కూడా దీనికంటే ఇంకా వైభవంగా దీన్ని తీర్చిదిద్దు కూడా తెలియజేస్తున్నాం అలాగే నెల్లూరు నగరంలో పలు చోట్ల కూడా గ్రామాల్లో కావచ్చు లేదంటే ఊర్లలో కావచ్చు ప్రతి దగ్గర కూడా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ ఉత్సవాలను ప్రతి ఒక్కరు కూడా వాడల్లో జరుపుకోవాలని చెప్పి పులుపునిస్తున్నాం అలాగే ముందు ముందు ఇంకా ఇంకా అధిక మందికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాశయాలను ముందుకు తీసుకొని వెళ్తూ ఇంకా ఇంకా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ యొక్క ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలను తెలియజేస్తున్నాం